నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ పచ్చి కొబ్బరి అలాగే పచ్చి మామిడికాయ కాంబినేషన్తో, మరి వీటితో పాటుగా పచ్చి ఉల్లిపాయలు కూడా కలిపానండి. రైస్లో అయితే తినేటప్పుడు సూపర్గా అనిపిస్తుంది. కొంచెం నెయ్యి ఇష్టపడే వాళ్ళైతే నెయ్యి కాంబినేషన్తోనూ, లేదా ముద్దపప్పు ఇష్టపడే వాళ్ళైతే ముద్దపప్పు కాంబినేషన్తో కూడా ఈ పచ్చడి అయితే ట్రై చేయొచ్చు. రైస్లోకి సూపర్గా ఉంటుంది. మీకు దోశల్లోకి కావాలి అనుకుంటే మాత్రం నేను వీడియోలో చెప్పినట్టుగా చేసుకుంటే దోశల్లో కూడా సూపర్గా ఉంటుంది. మరి చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చండి. పచ్చిమిరపకాయలు కూడా వేయించకుండా ఎలా చేసామనేది ఇక్కడ వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ పచ్చి కొబ్బరి అలాగే పచ్చి మామిడికాయతో పచ్చడి చేసుకుంటున్నాను. ఈ కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. నేనైతే ఇక్కడ పచ్చిమిరపకాయలు కొబ్బరి కూడా వేయించకుండానే గ్రైండ్ చేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి ఒక కప్పు తీసుకుంటే పచ్చి మామిడికాయ పుల్లగా ఉన్నది కాబట్టి హాఫ్ కప్ వరకు తీసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు ఒక ఐదారు వరకు మధ్యలో కట్ చేసి పెట్టుకున్నాను. దీంట్లోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఐదు వెల్లుల్లి రెమ్మలు. ఇంకా పులుపుకి మామిడికాయ ఉంది కాబట్టి చింతపండు అవసరం లేదు. తాలింపులోకి తాలింపు గింజలు, అలాగే ఎండుమిరపకాయ, దీంతో పాటుగా కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా. ఇప్పుడైతే ముందుగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ముందైతే నేను పచ్చి కొబ్బరి గ్రైండ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, కొంచెం బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే పచ్చి మామిడికాయ అలాగే పచ్చి పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. ఒక నాలుగైదు కరివేపాకు రెమ్మలు కూడా. ముందుగా ఇది గ్రైండ్ చేసిన తర్వాత వెల్లుల్లి జీలకర్ర ఇందులోకి వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి అలాగే జీలకర్ర వేసుకుంటున్నాను. దీంతో పాటుగా రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా. ఇప్పుడు జస్ట్ కొంచెం గ్రైండ్ చేసుకుంటే చాలు, ఎక్కువసేపు అవసరం లేదు. చూడండి, చక్కగా గ్రైండ్ అయిపోయింది. ఇది మరీ బరకగా కాకుండా అలానే మరీ పేస్ట్గా కాకుండా గ్రైండ్ చేసుకోవాలి, ఇలా కోర్స్గా వచ్చేలాగా. వెల్లుల్లి చివరిలో ఎందుకు వేసానంటే మరీ మెత్తగా అవ్వకుండా అక్కడక్కడ చిన్న బద్దలుగా ఉంటూ పంటి కింద తగులుతూ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. ఇందులో ఒక ఆయిల్ వచ్చేసి నేను రెండు టేబుల్ స్పూన్స్ వరకు తీసుకుంటున్నాను. ఆయిల్ అంతా కాగాక తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు, వాటితో పాటుగా కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా వేస్తున్నాను.
ఇక్కడ మనకి వేసిన తాలింపు గింజలు చక్కగా చిటపటం అనే వరకు ఉంచాలి. నేను లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, పచ్చిశనగపప్పు అంతా కలర్ మారేటప్పుడే ఇందులోకి కొద్దిగా ఇంగువ కూడా వేసుకుంటున్నాను. ఇంగువ అనేది మీ ఆప్షన్ మాత్రమే, వేసుకోవచ్చు లేదా స్కిప్ చేసుకోవచ్చు. తాలింపు అంతా వేగిన తర్వాత లో ఫ్లేమ్లోనే ఉంచుతున్నాను ఇక్కడ నేను స్టవ్ని అయితే. ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీ వేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా ఇందులోకి వాటర్ వేస్తే కొంచెం మీకు ముద్దగా వస్తుందండి, కానీ రైస్లోకి అయితే ఇలాగే బాగుంటుంది. దోశల్లోకి అయితే మీరు వాటర్ వేసుకొని కొంచెం పల్లీలు కూడా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవచ్చు. చివరిగా అయితే ఇందులోకి ఉల్లిపాయలు, ఒక చిన్న ఉల్లిపాయ మీడియం సైజ్ది సన్నగా తరిగి ఇందులో కలిపేస్తున్నాను. పంటి కింద పడుతూ సూపర్గా ఉంటుంది ఈ పులుపుకి. ఇంకా నేను సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను ముందే. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, పచ్చి కొబ్బరి అలాగే mamidikaya pachadi రెడీ అయిపోయింది. మరి ఎక్కువసేపు స్టవ్ మీద కాకుండా చాలా తక్కువ టైంలో అయిపోవాలనుకుంటే రోటి పచ్చడిలాగా ఇలా ట్రై చేసి చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. రైస్లోకి ముద్దపప్పు కాంబినేషన్తో కూడా చాలా బాగుంటుంది. మరొకసారి అయితే మీరు ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.